Hi friends, welcome back to our channel Village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో కుకింగ్ అయితే చేస్తున్నానండి. ఏంటి కుకింగ్ వీడియోకి వాయిస్ ఓవర్ చెప్తున్నాను అనుకుంటున్నారా? కుకింగ్ వీడియోకి వాయిస్ ఓవరే చెప్పాలనిపించిందండి, అందుకని చెప్తున్నాను. ఎందుకంటే కొంచెం దగ్గరగా మాట్లాడినట్టు ఉంటుందన్నమాట మీ అందరితో, అందుకోసం అనేసి. అదే డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చానంటే అంత క్లారిటీగా మాట్లాడలేను, చెప్పాలనుకున్నది కూడా చెప్పలేను అనమాట. అందుకోసమే ఇలాగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి ఈ కుకింగ్ వీడియోకి. మెయిన్ మన ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏమంటే, వీడియో విషయానికి వస్తే ఇప్పుడు చేస్తున్న కుకింగ్ వచ్చి ఏమంటారు, అది రాయలసీమ స్పెషల్ అంట అండి. నిజంగా నాకు ఇంతవరకు తెలియదు, మాది చిత్తూరు డిస్టిక్కే. నాకు ఒకసారి డౌట్ వస్తుందన్నమాట, చిత్తూరు డిస్టిక్ రాయలసీమనా కాదా అనేసి. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అంటండి. నాకైతే ఇంతవరకు తెలీదు. దాదాపు నాకు 30 సంవత్సరాల పైనే ఏజ్ అవుతుంది. ఈ 30 సంవత్సరాలలో నాకు ఏ రోజు నేను ఉగ్గాని మా చిత్తూరులో ఫేమస్, అలాగే ఎక్కడ చూసింది లేదు, ఎక్కడ తినింది లేదు. ఇంకా ఓన్లీ యూట్యూబ్లో చూడటమే, ఇన్స్టాగ్రామ్లో చూడటమే తప్పితే నేనైతే ఇంకెక్కడ చూడలేదండి. ఇంకా ఎందుకు ఈ కుకింగ్ నేను చేస్తున్నానంటే రాయలసీమ స్టైలు అన్నారు. ఇంకా అది ఎలా ఉంటుంది ఏంటి ఒకసారి టేస్ట్ చేద్దాము, మా ఇంట్లో వాళ్ళకి కూడా టేస్ట్ చూపిద్దామనేసి ఇంక ట్రై చేశాను అనమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే, సూపర్ అనే చెప్పచ్చు. నేనైతే చాలా సింపుల్గానే చేశాను. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే కుకింగ్ గురించి అయితే ఇదేనండి. నేనైతే రాయలసీమలో నాకు అసలు ఒక వంట ఉండదని కూడా నాకు తెలీదు. ఇంకా జస్ట్ వీడియోలో చూడటమే తప్పితే ఇంకా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాము. దీని గురించి నెక్స్ట్ టైం ఎప్పుడైనా డిస్కషన్ చేస్తాను. ఇప్పుడు మెయిన్ ఒక ప్రాబ్లం అండి. ప్రాబ్లం అంటే ప్రాబ్లం కాదు, మరి ఓ పెద్ద ప్రాబ్లం అయితే కాదు. 1.5 ఇయర్ అవుతుందండి నేను ఛానల్ స్టార్ట్ చేసి. నా వీడియోస్ ఎప్పుడు వైరల్ అవ్వలా. ఇప్పుడు గత ఒక 1 మంత్గా మంచిగా యూస్ అయితే పోతూ ఉందండి. 1.5 ఇయర్ ముందు నా గురించి నేను నా వీడియోస్ గురించి తీసుకుంటే నేను చేయలేనేమో, ఇంక ఇక్కడితో అంతే ఎత్తి అగ్గట్టేయాలనుకున్నాను. కానీ మనసు ఒప్పుకుంటా అలా ట్రై చేస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా నేను డైలీ ముగ్గులు వేస్తాను కాబట్టి ముగ్గులు వీడియోలు పెడతానని ప్రతి ఒక్కరికి తెలుసండి. ఇంకా ఆ ముగ్గు వేసే వీడియోకి వచ్చిన కామెంట్లు దాదాపు 5 లక్షల మంది అయితే చూసారండి ఒక వీడియో. ఇన్స్టాగ్రామ్లో జరిగిన ఒక చిన్న సిచ్యువేషను, ఆ వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను.
కల్లాపు పేడ చల్లుతాం కదండి, రంగు గురించి ఓ పెద్ద కామెంట్లు అయితే వస్తున్నాయండి, అది వాడకూడదని. అది ఆ విషయం నాకు కూడా తెలుసు, అయినా అప్పుడప్పుడు పండగలప్పుడు యూజ్ చేస్తాను అంతే అండి. ఊరికే పదే పదే దాని గురించి అయితే చెప్పబాకండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.